పొలాలన్నీ పరిశ్రమలకో లేదంటే ఇళ్లకో నివాస ప్రాంతాలకో నగరాలకో పోతా సేద్యానికి అవకాశాలు బాగా తక్కువైపోతున్నాయి ఈ రోజుల్లో. అటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం ఓ అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. పట్టణాల్లో దాదాపు ఒక ఇరవై ఐదు వేల ఎకరాల్లో పంటలు సాగు చేయాలని చెప్పి నిర్ణయించింది. ఇది మహాద్భుతమైన అవకాశం, స్ఫూర్తిదాయకమైంది కూడా. చూద్దాం అదేంటో. ఇరవై ఐదు వేల ఎకరాల్లో intipanta అంటూ ప్రభాత వెలుగు పత్రికలో సోమవారం ఒక వార్త వరంగల్ నుంచి వచ్చింది. హైదరాబాద్లో టెర్రస్ గార్డెనింగ్పై సర్కారు దృష్టి, సాగుకు కావాల్సినవన్నీ సమకూర్చేందుకు సన్నాహాలు, వన్ స్టాప్ సొల్యూషన్ పేరుతో అందుబాటులోకి, ప్రణాళికలు సిద్ధం చేస్తున్న ఉద్యాన శాఖ, మిద్దె తోటకు సాగుకు హైదరాబాద్ వాతావరణం అనుకూలమని వెల్లడి. హైదరాబాద్ వెలుగు. టెర్రస్ గార్డెనింగ్పై సర్కార్ ఫోకస్ పెట్టింది. హైదరాబాద్తో పాటు వరంగల్, ఖమ్మం, కరీంనగర్ లాంటి పెద్ద పట్టణాల్లో మిద్దె తోటల సాగును ప్రోత్సహించాలని నిర్ణయించింది. ప్రధానంగా హైదరాబాద్లోని బిల్డింగులపై పెద్ద ఎత్తున పంటలు సాగు చేయొచ్చని ఉద్యాన శాఖ భావిస్తోంది. నగరంలో దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాల్లో మిద్దె పంట సాగు చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నది. ప్రజలు తమ ఇంటి డాబాలపై, ఇంటి ఆవరణలో, ఖాళీ జాగాల్లో కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు పండించుకునేందుకు ఇన్పుట్స్తో పాటు సలహాలు, సూచనలు ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. మిద్దె తోటల సాగుకు కావలసిన వస్తువులన్నీ వన్ స్టాప్ సొల్యూషన్ పేరుతో అందుబాటులోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తున్నది. ఒక యూనిట్కు అయ్యే ఖర్చులో యాభై శాతం సబ్సిడీగా ఇచ్చే విధంగా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నది. మిగతా మూడో పేజీలో. మొదటి పేజీ తరువాయి. రూఫ్ టాప్ గార్డెనింగ్కు హైదరాబాద్లోని వాతావరణం అనుకూలంగా ఉంటుందని ఉద్యానవన శాఖ అధికారులు చెబుతున్నారు. హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు పదమూడు డిగ్రీల నుంచి నలభై డిగ్రీల వరకు ఉంటాయి. సగటు వర్షపాతం ఎనిమిది వందల తొంభై మిల్లీమీటర్లుగా ఉంటుంది. ఈ సమతుల్యమైన వాతావరణం కూరగాయలు, పూలు, పండ్లు పండించేందుకు అనుకూలంగా ఉంటుందని అంటున్నారు. ప్రస్తుతం కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్ల కోసం ఇతర రాష్ట్రాలపై ఆధారపడాల్సి వస్తున్నది. కోటికి పైగా జనాభా ఉన్న హైదరాబాద్లో పెద్ద ఎత్తున బిల్డింగ్లు ఉన్నాయి. ఆయా బిల్డింగ్ల దాబాల మీద మిద్దె తోటలు సాగు చేస్తే జనం ఆరోగ్యంతో పాటు ఆదాయం పొందొచ్చు. హైదరాబాద్లోని ఇండ్లపై ఉన్న ఖాళీ స్థలాల విస్తీర్ణాన్ని లెక్కిస్తే వేల ఎకరాల్లో ఉంటుంది. ఇందులో కనీసం ఇరవై ఐదు వేల ఎకరాల్లో పంటల సాగు జరిగేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని అధికారులు తెలిపారు. నగరవాసులు తమ ఇండ్ల డాబాలపై కూరగాయలు, పూలు, పండ్లు పండించేందుకు ఆసక్తి చూపిస్తే తమ వంతు సహకారం అందిస్తామని అన్నారు. ప్రజలు డాబాలపై సేంద్రియ కూరగాయలు పండించుకోవచ్చు, పండ్లు, పూలు మొక్కలు పెట్టుకోవచ్చు. ఇలా స్వచ్ఛంగా పండించిన వాటిని తినడానికి వాడుకోవడంతో పాటు మిగతా వారికి అమ్ముకోవచ్చు. డాబాలపై ఏమేం పండించుకోవచ్చంటే కూరగాయలు టమాటో, వంకాయ, బెండకాయ, క్యాప్సికమ్, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, గోరుచిక్కుడు, ఫ్రెంచ్ బీన్స్. దుంప రకాలు క్యారెట్, బీట్రూట్, చామగడ్డ, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ. తీగ రకాలు బీరకాయ, సొరకాయ, కాకరకాయ, పొట్లకాయ, చిక్కుడు, గుమ్మడి. ఆకుకూరలు పాలకూర, తోటకూర, చుక్కకూర, కరివేపాకు, మెంతికూర, కొత్తిమీర, పుదీనా, బచ్చలి కూర, గోంగూర. పండ్లు బొప్పాయి, దానిమ్మ, సపోటా, అంజీర, బత్తాయి, స్ట్రాబెర్రీ, అరటి, నిమ్మ, ద్రాక్ష. పూలు గులాబీ, బంతి, చామంతి, లిల్లీ, మందారం, మల్లెలు, జాజి రకాలు. ఔషధ మొక్కలు నల్లేరు, రుద్రాక్ష, కలబంద, ఉసిరి, తులసి, ఉత్తరేణి, కానుగ. రాయితీలు ఇవ్వాలి అంటున్నారు హర్కర శ్రీనివాస్, వ్యవస్థాపకులు, city of terrace gardens. Terrace గార్డెన్లు నగరవాసులకు ఆరోగ్యంతో పాటు ఆహ్లాదాన్ని ఇస్తాయి. తినడానికి కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, అలంకరించుకోవటానికి పూలు, పీల్చుకోవటానికి స్వచ్ఛమైన గాలి అందిస్తాయి. ప్రభుత్వం పెద్ద ఎత్తున రాయితీలు ఇస్తే చాలామంది టెర్రస్ గార్డెనింగ్కి ముందుకు వస్తారు అంటున్నాడు ఈయన. ఖలీద్ అహ్మద్, హార్టికల్చర్ ఎక్స్పర్ట్, ఈయనేమంటాడంటే ప్రభుత్వం సబ్సిడీలు ఇవ్వాలి. చాలామంది టెర్రస్ గార్డెనింగ్కి ముందుకు వస్తున్నారు, వాళ్లకు ప్రభుత్వం సబ్సిడీలు అందించాలి. రాయితీ మీద విత్తనాలు, కుండీలు, స్ప్రేయర్లు, ఇతర సామగ్రి అందిస్తే అర్బన్ ఫార్మింగ్ మరింత పెరుగుతుంది అని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు.